సూపర్ స్టార్ కృష్ణ మరియు మెగాస్టార్ చిరంజీవి కలిసి నటించిన చిత్రాలు తెలుగు సినీ ప్రేక్షకులకు బాగా తెలుసు. కానీ వారి కాంబినేషన్లో మరిన్ని సినిమాలు ఉండాల్సి ఉండేవి అనే అభిప్రాయం చాలా మందిలో ఉంది. ఈ కథనంలో ఆ విషయానికి గురించి తెలుసుకుందాం. సూపర్ స్టార్ కృష్ణ తన కెరీర్లో చాలా Multistarrer చిత్రాల్లో నటించారు. మెగాస్టార్ చిరంజీవి, సూపర్ స్టార్ కృష్ణ కలిసి మూడు చిత్రాల్లో నటించారు. చివరగా వీళ్ళిద్దరూ కలిసి నటించిన చిత్రం తోడుదొంగలు 1981లో రిలీజ్ అయింది. ఈ మూవీలో ఇద్దరు హీరోలుగా నటించారు. అంతకుముందు కొత్త అల్లుడు చిత్రంలో కృష్ణ హీరోగా నటించగా చిరంజీవి విలన్ పాత్ర పోషించారు. తోడుదొంగలు చిత్రం తర్వాత వీళ్ళిద్దరూ కలిసి నటించింది లేదు. ఖైదీ చిత్రంతో చిరంజీవి స్టార్గా ఎదిగారు. సూపర్ స్టార్ కృష్ణ అప్పటికే తిరుగులేని హీరో. దీంతో ఎవరి చిత్రాలతో వారు బిజీ అయిపోయారు. తోడుదొంగలు రిలీజ్ అయిన 18 ఏళ్ల తర్వాత చిరంజీవి, కృష్ణ కలిసి నటించే అవకాశం వచ్చింది. ఫ్యాన్స్ కూడా కృష్ణ, చిరంజీవి కలిసి నటించాలని కోరుకునేవారు. కానీ వారి కోరిక నెరవేరలేదు. 1999లో కెఎస్ రవికుమార్ దర్శకత్వంలో చిరంజీవి స్నేహం కోసం అనే చిత్రంలో నటించారు. ఈ మూవీలో చిరంజీవి డ్యూయల్ రోల్ పోషించారు. ఈ మూవీలో చిరు వయసు పైబడిన తండ్రిగా, కొడుకుగా నటించారు. చిరంజీవి వృద్ధుడి పాత్రకి స్నేహితుడిగా తమిళ నటుడు విజయ్ కుమార్ నటించారు. వీళ్ళిద్దరూ ఈ చిత్రంలో ప్రాణ స్నేహితులుగా కనిపిస్తారు. అయితే ఈ పాత్ర కోసం ముందుగా నిర్మాత ఏఎం రత్నం సూపర్ స్టార్ కృష్ణని సంప్రదించాలనుకున్నారట. దర్శకుడు కెఎస్ రవికుమార్, చిరంజీవి కూడా అంగీకారం తెలిపారు. కానీ సూపర్ స్టార్ కృష్ణ వృద్ధుడి పాత్రల్లో నటించరని నిర్మాత ఏఎం రత్నంకి వేరే వాళ్ల ద్వారా తెలిసింది. దీంతో ఆయన ఆ ఆలోచన విరమించుకున్నారు. కృష్ణ నటించరని తెలియడంతో విజయ్ కుమార్ని తీసుకున్నారు. ఒకవేళ ఈ చిత్రానికి సూపర్ స్టార్ కృష్ణ అంగీకారం తెలిపి ఉంటే కృష్ణ, చిరంజీవి ఇద్దరూ ప్రాణ స్నేహితులుగా కనిపించేవారు. ఈ మూవీలో చిరంజీవి, విజయ్ కుమార్ మధ్య సన్నివేశాలు చాలా ఎమోషనల్గా ఉంటాయి. చిరంజీవి మరియు కృష్ణ కాంబినేషన్ అభిమానులకు ఎల్లప్పుడూ ప్రత్యేకమైనది. స్నేహం కోసం చిత్రం ద్వారా వారు కలిసి నటించే అవకాశం తప్పిపోవడం చాలా విషాదకరం.